మన దేశంలో పెళ్లి అనే మధురమైన ఘట్టం ప్రతి ఒక్కరి జీవితంలో చిరకాలం గుర్తుండిపోయే వేడుక. ఈ వేడుకను ఘనంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకే హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన దేశంలో జరిగే వివాహ వేడుకల్లో ముందుగా హల్దీ అంటే పసుపు ఫంక్షన్ జరుపుకుంటారు. ముందు గోరెంటాకు పెట్టడం, పసుపు రాసి మంగళ స్నానాలు చేయించడం వంటివి చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల వధూవరుల రూపం ప్రకాశవంతంగా మారుతుందని, వారిలో ఒత్తిడి సైతం తగ్గుతుందని చాలామంది నమ్ముతారు. అయితే ఈ పసుపు ఫంక్షన్ చేయడానికి కారణం ఏమిటంటే పసుపుతో శుభ ఫలితాలు వస్తాయట. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏ శుభకార్యం ప్రారంభించాలన్నా అందులో పసుపు తప్పనిసరిగా ఉండాల్సిందే. దీన్ని శుభప్రదంగా భావిస్తారు. పసుపు వాడటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పసుపు మంచి యాంటీబయోటిక్. ఇది మన చర్మానికి మాత్రమే కాదు, జీర్ణశక్తి మెరుగుపరిచేందుకు బాగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేద ప్రకారం పసుపు వల్ల అనేక లాభాలున్నాయి. అందుకే పసుపును శుభకార్యాల్లో తప్పనిసరిగా భాగం చేశారు. పసుపు మన చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకే చర్మానికి సంబంధించిన ప్రొడక్ట్లో కూడా పసుపును విరివిగా వాడుతుంటారు. వివాహ వేడుక సమయంలో కేవలం పసుపు మాత్రమే కాకుండా చందనము, పాలు లేదా రోజ్ వాటర్ను కలిపి మిశ్రమంగా చేసి వధువుకు రాస్తారు. మరికొందరు ఇందులో పెరుగు, శనగపిండి కూడా కలుపుతారు. దీంతో పెళ్లి సమయానికి అందంగా, ప్రకాశవంతంగా కనిపిస్తారు. అంతేకాకుండా చెడు దృష్టి పోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్తారు. పురాణాల ప్రకారం లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు ఆరాధనలో పసుపు చాలా ప్రాధాన్యత ఉంది. పెళ్లికి ముందు నూతన వధూవరులకు పసుపు రాయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, పసుపును అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. వధూవరులపై చెడు దృష్టి నుంచి రక్షించడానికి పసుపు రాస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని కూడా ఈ పసుపు రాస్తారట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుడిని వివాహ సంబంధాలకు బాధ్యత వహించే గ్రహంగా పరిగణిస్తారు. అంతేకాదు, గురుడికి పసుపు రంగు ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే వివాహానికి ముందు వధూవరులకు పసుపు రాయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పసుపు రాయడం వల్ల ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. ఈ పసుపు వైవాహిక జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెంచుతుందని పండితులు చెబుతారు. అందుకే కొత్త జీవితాన్ని ప్రారంభించేటప్పుడు కూడా చాలామంది పసుపు బట్టలతోనే ఏడడుగులు వేస్తారు. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది ఈ పసుపు. శాస్త్రీయ పరంగా పసుపు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్, ఇతర ఔషధ గుణాలు మానసిక ఒత్తిడి, ఆందోళనలను దూరం చేస్తాయి. వధూవరులకు పసుపు రాయడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అంతేకాదు, అలసటను సైతం దూరం చేస్తుంది. ఎందుకంటే చాలామంది వధూవరులకు పెళ్లికి ముందు కాస్త ఒత్తిడికి గురవుతారు. కొత్త జీవితాన్ని ప్రారంభించేటప్పుడు ఫ్యూచర్ గురించి కొంత ఇబ్బందిగా ఫీల్ అవ్వడం సహజమే. అందుకే ఈ సమయంలో పసుపు రాయడం వల్ల ఒత్తిడి ఒత్తిడి కూడా తగ్గుతుందట.